నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము. సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందన్నమాట. సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక రెండు రాశులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట. అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందన్నమాట. సో గురువు మనకి జనరల్గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తారు, శుభగ్రహము. మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు. మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి. మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే దైవబలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ని బట్టి మనకి తెలుసుకుంటాం అన్నమాట. గురువు మనకి విద్యాకారకుడు కూడా అనమాట. అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్లోకి తీసుకుంటాము. కొన్ని క్లాసిక్స్ మనకి ఏం చెప్తాయంటే ధనకారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్థానానికి గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్లో జరగవలసిన శుభ ఫలితాలకన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుందన్నమాట. సో అలాంటి గృహ గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుందనే విశ్లేషణ నేను చేస్తాను.
Meena Rasi వాళ్ళకి గురు గోచారము రేపు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎలా ఉండబోతుందో చూద్దాము. Meena Rasi వాళ్ళకి లగ్నాధిపతి అండ్ దశమాధిపతి గురువు చతుర్థ స్థానంలో సంచారం జరగడం. ఈ చతుర్థ స్థానంలో సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే గృహ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, గృహంలో అశాంతి, మాతృస్థానంలో కాబట్టి ఇక్కడ తల్లికి సంబంధించి ఆరోగ్యరీత్యా కొద్దిగా ఇబ్బందులు రావడము, మీకు కూడా మానసికంగా కొద్దిగా ఒత్తిడి పెరగడము, ఇవన్నీ కూడా కొద్దిగా మనకి గురు గోచారం వల్ల కనిపిస్తుంది. జనరల్గా చతుర్థ స్థానంలో గురువు కొద్దిపాటిగా మోక్ష త్రికోణం కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదగడానికి మీకు చాలా మంచి టైం అన్నమాట Meena Rasi వాళ్ళకి. ఆల్రెడీ ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉంటారు, షష్టగ్రహ కూటమి కూడా Meena Rasi లోనే జరుగుతుంది కాబట్టి ఆ కన్ఫ్యూజన్, ఆ క్లారిటీ లేకపోవడము, ఇవన్నీ కూడా కొద్దిగా కుదిపేస్తూ ఉన్న సమయంలో గురువు మళ్ళీ చతుర్థ స్థానంలో ఏంటంటే మీకు అంటూ ఒక పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ రావడము. ఇది వరకు సౌమ్యంగా ఉండి డీల్ చేసుకుంటూ వచ్చిన సిచ్యువేషన్స్లో ఇప్పుడు కొద్దిపాటిగా ధైర్యం పెంచుకొని కొద్దిగా ఎదురు తిరిగి చే మీ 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 మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయడము, మెంటల్ స్టెబిలిటీలో కొద్దిపాటిగా ఫ్లక్చువేషన్స్ రావడము, ఈ గురు యొక్క దృష్టి అష్టమ స్థానం పైన పడుతుంది కాబట్టి రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ పైన మీకు ఆసక్తి పెరగడము, కొత్త విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి కొద్దిగా ఆసక్తి పెరగడము, గృహానికి సంబంధించి ఎక్కువ ఫోకస్ పెట్టకుండా ఫోకస్ అంతా కూడా మీ కెరియర్ పైన దృష్టి పెట్టడము, లేకపోతే రీసెర్చ్ పైన దృష్టి పెట్టడము, ఇవి జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎవరైనా Meena Rasi వాళ్ళు Astrology చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ టైంలో మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే బిగినర్స్ ఎవరైనా ఉండి లేకపోతే Astrology నేర్చుకోవాలని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ టైంలో మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. దశమం పైన దృష్టి పడుతుంది కాబట్టి కెరియర్లో కూడా కొద్దిపాటిగా మైక్రో మేనేజ్మెంట్ అనేది మీ పైన జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి శని ప్రభావము, లగ్నంలోనే శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఈ రెండు మేజర్ గ్రహాలు కొద్దిపాటిగా Meena Rasi వాళ్ళకి అంత అనుకూలంగా లేకపోవడము ఈ సంవత్సరము మీకు ఉద్యోగరీత్యా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ధైర్య సాహసాలు కోల్పోకుండా వీలైనంత మటుకు మీరు రెగ్యులర్గా మెడిటేషన్ ప్రాక్టీస్ కనుక మీరు చేసుకున్నట్లయితే, మీ అంతర్గత భావాన్ని మీరు తెలుసుకున్నట్లయితే కనుక ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే మీరు ఒక మెంటల్ క్లారిటీ క్లారిటీ తోటి ముందుకు తీసుకెళ్లే గైడెన్స్ మీకు ఆ గురుగ్రహం ఇస్తారు. అలా కాకుండా వ్యయస్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే ఈ అతిగా ఆలోచించడం వల్ల కొద్దిగా మెంటల్గా మీరు ఇన్స్టేబుల్ అయినప్పుడు ఏమవుతుందంటే హాస్పిటల్ విజిల్స్ ఎక్కువ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తలనొప్పి రావడము, దానివల్ల మీరు ఇబ్బంది పడడము, నీరసంగా ఉండడము, చికాకుల వల్ల డిస్టర్బెన్స్ కోల్పోయి అస్తమానం ఏడుస్తూ ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా నిద్ర లేకుండా కూడా ఉండే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి Meena Rasi వాళ్ళకి ఈ విషయంలో కొద్దిగా పాటిగా కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా మీరు మీ మనసుకి కరెక్ట్గా అనిపించిన గురువులు తారసపడితే కనుక వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏదైనా మంత్రదీక్ష తీసుకొని ఆ గురువు చెప్పిన మార్గంలో కనుక మీరు పయనించినట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఒక మంచి ఫేవరబుల్ టైం అని చెప్పుకోవచ్చు. ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి బుక్స్ ఎక్కువ చదువుతూ ఉండండి, పుస్తకాలు తెచ్చుకోండి, మోటివేషనల్ బుక్స్ తెచ్చుకోండి, అవి చదువుతూ ఉండండి. ఇంట్లో లేడీస్ కొంతమంది ఉద్యోగం చేయకుండా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీకు మనసు శాంతంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకాలు, భగవద్గీత, రామాయణం ఇలాంటివి చదువుకున్నట్లయితే మీకు మనోధైర్యం, మనోస్థైర్యం పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి దైవాన్ని పట్టుకోండి, దైవ మార్గంలో ఉండే ప్రయత్నం చేసినట్లయితే గనక ఈ గురు సంచారం వల్ల మీకు వచ్చే సంవత్సరం కల్లా మీకంటూ ఒక క్లారిటీ వచ్చి మీరే పది మందికి చెప్పే స్థాయిలో ఉండేలాంటి బ్లెస్సింగ్స్ మీకు గురువు ఈ ఈ సంవత్సరం మీకు అది జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉండాలి అని అనుకుంటే గనక గోవుకి గ్రాసం తినిపించడము, మీరు నాన్ వెజ్ అలవాటు ఉంటే గనక గురువారం రోజు నాన్ వెజ్ మానేయడము, ఆల్కహాల్ కన్సంప్షన్స్ చేసే వాళ్ళు ఉంటే గనక అది కూడా మానేసేసి గురువుకి పదహారు ప్రదక్షిణాలు చేసుకొని ఒక దీక్షలాగా పదహారు గురువారాలు దత్తపారాయణం చదువుకుంటానని చెప్పి మీరు, లేదా సాయిబాబా సచ్చరిత్ర చదువుకుంటానని చెప్పి మీకు మీరే అనుకొని ఒక వ్రతంలాగా చేసుకున్నట్లయితే గనక మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, గోవుకు గ్రాసం తినిపించడము, ఆవు నెయ్యితో దీపం పెట్టడము, లేని వాళ్ళకి దానం చేయడము, చిన్నపిల్లలకి దానం చేయడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.